ఈరోజు మరి కళాకారులకు తీరని అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు రోడ్డు పైకి వచ్చారు. వాళ్ళేమో మాకు ఏదో పెద్ద జరగాలని కాదు, కనీసం పొట్టకూటి కోసం మా ఉద్యోగాలు ఇస్తాన్న మీరే ఇస్తాన్నారు. వాళ్ళు ఏం అడగలేదు, కానీ మీరే ఇస్తున్నారు. ఇస్తున్న మాటకు కట్టుబడి ఉండకుండా మళ్ళీ వాళ్ళని అదే పాట విధంగా మరి రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఆకలి కేకలు వినిపించడానికి, తెలంగాణ రావడానికి ఎంత ముఖ్యమో వాళ్ళు మరి వాళ్ళ ఆకలి కోసం పోరాడడానికి వచ్చే పరిస్థితి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డికి ఇది ఈ వేదిక మీద నుంచి చెప్తున్నాము. మేము కళాకారుల వెంబడి ఉండి మరి కవితక్క గారి ఆదేశాల మేరకు నేను ఇక్కడ రావడం జరిగింది. కళాకారులకు ఏదైతే మీరు వెయ్యి మందికి ఉద్యోగాలు ఇస్తున్నారో తక్షణమే ఈ ఎలక్షన్ లోపే మీరు డిక్లేర్ చేయాలని చెప్పేసి అధికారికంగా డిక్లేర్ చేయాలని తెలియజేస్తూ, మరి అలాగే మరి కళాకారులారా చాలా మంది ఉన్నారు, మీరు మీరు లేకపోతే ఎలక్షన్ ఏ నడవదు. మీరు కూడా కొద్దిగా మౌనం పాటించండి. మళ్ళీ ఇక్కడ ఉన్న వెయ్యి మందికి ఖచ్చితంగా న్యాయం జరగాలంటే మీరు కూడా మౌనంగా ఉండండి. మన పాట లేకపోతే జనాలే లేరు, జనమే కదలరు. కదలడమే జనము, ఓపిక పట్టడమే పాటతోటి. పాట లేని ఎలక్షన్ లేదు, దేశమే లేదు. ఈ ప్రస్తుతానికి తెలంగాణ రావడం మరి ముఖ్య పాత్ర పోషించింది కళాకారులే. కళాకారులు లేని ఊరు లేదు. కళాకారులు ఏ పాత్రనైనా పోషించింది కళ మొట్టమొదటి ప్రధాన పోషించిన పాత్ర ప్రధాన పాత్ర పోషించింది కళాకారులే. కాబట్టి ఖచ్చితంగా కళాకారులకు పార్టీలకు అతీతంగా అందరూ వచ్చే వారికి మద్దతు తెలపాలని చెప్పేసి జాగృతి తరఫు నుంచి కోరుకోవడం జరుగుతుంది. మరి గత ప్రభుత్వంలో కూడా అన్యాయం జరిగింది, కొంతమందికి ఫైరోకారులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అసలైన సిసలైన కళాకారులకు అందులో చాలా రకాలు ఉంటారు, డప్పు కళాకారులు ఉంటారు, గాయకులు ఉంటారు, అందులో మరి నృత్య కళాకారులు ఉంటారు, నాలుగైదు రకాల కళాకారులు ఉంటారు. కాబట్టి నిజమైన కళాకారులకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో తెలంగాణ మొత్తం ఏదైతే మేము జనజాతర అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్తున్నామో కళాకారులను కూడా తోడేసుకొని వాళ్ళ వాళ్ళ హక్కులు సాధించే వరకు కూడా మేము వదలము. ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం చేపిస్తామని చెప్పేసి మీ అందరు ఈ సభా వేదిక తెలియజేస్తున్నాం.
అంటే కవిత గారికి మీరు ఏ విధంగా సమాధానం చెప్పే అవకాశం ఉంది? దీంతో పాటు ఈరోజు కవిత గారికి మీరు ఈ యొక్క సమాచారాన్ని, అంటే మీరు మీరు ఒక కవిత గారికి ఒక ప్రచార కార్యదర్శి మీరు ఉన్నారు కాబట్టి ఈ యొక్క కళాకార సమస్యను కవిత గారికి ఏ విధంగా విన్నవించే అవకాశం ఉంది అసలు?
మేము ఒకటే నిర్ణయం, అక్కగారు ఏం చెప్పిందంటే సామాజిక తెలంగాణలో ఎవరి పాత్ర ఎంత ఉందో ఆ హక్కులు కావాలని చెప్పేసి ఒక లెటర్ రాసినందుకే ఆమెను నిర్దాక్షిణ్యంగా షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్ సస్పెండ్ చేసిన చరిత్ర వాళ్ళు మూటగట్టుకున్నారు. దానికి ప్రతిఫలం ఖచ్చితంగా ఉంటుంది. అందరినీ కళాకారులను కానీ సబ్బండ వర్గాలను కింది స్థాయి నుంచి, నేను ఒక వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన ఇదే జాగృతిలో నేను రాష్ట్ర అధ్యక్షునిగా ఆమె ప్రకటించిన నాడే సామాజిక తెలంగాణ సాధ్యమవుతుందని చెప్పేసి నేను పూర్తిగా నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. కాబట్టి మా సబ్బండ కులాలను కూడా ఏకతాటికి చేసి కళాకారులకు న్యాయం జరిగే విధంగా ఈ రోజు వేదిక, ఎందుకంటే మొన్న గ్రూప్ వన్ పరీక్షలో కూడా మేము అక్కడ పోవడం జరిగింది. వాళ్ళకి మద్దతు అంటే ఎనిమిది మంది ఆంధ్ర వాళ్లకు అంత పెద్ద ఆఫీసర్లు ఇచ్చే బదులు ఒక ఆఫీసర్ జాబులు కాదు వీళ్ళందరికీ ఇచ్చే జాబులు. వాళ్ళకు ఖాళీ పొట్టగుడ్డు కోసము వీళ్ళకి ఇచ్చే జాబులు ఎనిమిది మందికి ఇచ్చే అమ్ముకున్న జాబుల కథ కాదు ఇది. నేనేమంటున్నానంటే ప్రజా పాలన అని అన్నారు. ప్రజల పాలన ఎక్కడుంది? ఈ మొత్తము ఆ వాళ్ళ వాళ్ళు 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 ఇప్పుడు రోజుకు ఒక మంత్రి మంత్రి వర్సెస్ ఎందుకు? వాళ్ళకి ఏంది, వాళ్ళ కాంట్రాక్టులు కావాలి. ఇప్పటివరకు సామాజిక తెలంగాణ అనేది ప్రజల తెలంగాణ అనేది అన్ని వర్గాలకు నువ్వు కాంట్రాక్టులు పంచు, నువ్వు ఫస్ట్ అది పంచితే నువ్వు సామాజిక తెలంగాణ చేసినట్టుంటది. ఏ ఒక పెద్ద అగ్రవర్ణానికి ఒక్కరికి కాదు, అందరికీ సమానం చేయి, ఎవరికి ఎంతనో వాళ్ళ వాటా. ఫస్ట్ కాంట్రాక్టర్ ఒక్కటి నువ్వు రిజర్వేషన్ పరంగా ఇయ్యి, ఎందుకు బాగుపడదు సమాజం? నువ్వు అది చేయవు, ఇది చేయవు, వాళ్ళకు వచ్చే ఇచ్చిన హామీలు నెరవేర్చవు. నువ్వు ఫార్టీ టూ డిక్లరేషన్ అంటావు, మళ్ళీ అదే వర్గానికి చెందిన నీ కార్యకర్తతోటి కోర్టుల కేసు వేపిస్తావు. మరి ఇప్పుడు ఉన్న ఇక్కడ నుంచి ప్రభుత్వం నుంచి లాస్ట్ హైకోర్టు వరకు మొత్తము ఒకటే సామాజిక వర్గానికి ఎట్లుంటారండి? ఉంటే న్యాయం ఎట్లా జరుగుతుంది? ఈ యొక్క వాళ్ళు అన్న సామాజిక తెలంగాణ ఏ విధంగా సాధ్యమవుతుంది? రాహుల్ గాంధీ గారు అది పట్టుకొని తిరుగుతున్నారు, ఎందుకంటే అందరికీ సమానం చేస్తామని చెప్తున్నారు. మరి ఆ రాహుల్ గాంధీ గారికి అడుగుతున్నా, మీరు ఏవైతే నాలుగు వందల చిల్లర హామీలు ఇచ్చారో అవి నిబద్ధతగా మీరు చేయని పక్షాన మరి వీళ్ళందరినీ కట్టగట్టుకొని కూడగట్టుకొని ఇదే పాట వల్ల ఎంతైతే వాళ్ళని కిందికి దొబ్బిరో మరి అదే గతి నీకు కూడా పడుతుంది. రేపు పొద్దున ఎంత స్పీడ్లో తీసుకొచ్చి గద్దెనెక్కిస్తారో కళాకారులు, వాళ్ళకంత చైతన్యం ఉంటుంది. ఎంత ఇదిగా నిన్ను తీసుకొచ్చి గద్దె మీద కూర్చున్నా అంత అంతకంటే రెట్టింపు స్పీడ్లో మరి తీసుకొచ్చి భూపాతంలో తొక్కుతారని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్లు సాధ్యమైనంత వరకు జాగృతి తరఫు నుంచి ఖచ్చితంగా పూర్తి మద్దతు ఉంటే ఎక్కడికైనా రావడానికి మేము సిద్ధమే. వీళ్ళ కోసం ధర్నాలు, రాస్తారోకాలు అన్నీ కూడా చేయడానికి మరి అతి త్వరలో మరి అక్కగారికి చెప్పి ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయే విధంగా మేము ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేస్తాం.
కళాకారుల ఐక్యత. కళాకారుల.